మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీ సీఎం నివాసం వద్ద భారీ భద్రత ఏర్పాటు చేశారు. సీఎం రేఖా గుప్తాపై దాడి నేపథ్యంలో భారీగా పోలీసులు మోహరించారు. సివిల్ లైన్స్ లో సీఎం నివాసం వద్ద జన్ సున్వాయ్ కార్యక్రమంలో దాడి జరిగింది. ఫిర్యాదుదారులా వచ్చి దాడి చేసిన నిందితుడు రాజస్థాన్కు చెందిన రాజేష్ సకారియాగా గుర్తించారు పోలీసులు. అధికారులు.
సతీష్, దాదాపు మనకు ఢిల్లీ సీఎం రేఖా గుప్తాపై ఈ రోజు ఉదయం 8 గంటల అంటే 8 నుంచి 8:15 మధ్యలో దాడి చేసినటువంటి ఘటన ఒక్కసారిగా కూడా, అంటే ఈ ఘటన జరిగిన తర్వాత దాదాపు ఒక అరగంట సేపు వరకు కూడా ఇలాంటి సమాచారాన్ని బయటికి రాలేదు. అయితే 8 నుంచి 8:15 మధ్యలో ఒక ఎవరైతే అంటే ఇక్కడ ప్రజా దర్బారు అని మనకి ఇక్కడ తెలంగాణలో తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా అయితే పెడతారో అదే విధంగా ఇక్కడ కూడా అంటే ఇతడు గుజరాత్ కి సంబంధించినటువంటి వ్యక్తి అన్నటువంటిది ఇంటరాగేషన్ లో తెలిసింది. అయితే ఉదయం ఏదైతే ఈ వ్యక్తి ఎవరైతే ఇతని కన్నా ముందుగా దాదాపు ఒక నలుగురు వ్యక్తులు కూడా సీఎం తో కలవడము, వాళ్ళ వాళ్ళ విషయాలను కూడా చర్చించిన తర్వాత ఇతడు ఒక ఐదవ నంబర్ అన్నమాట. అయితే వెళ్ళి సీఎం ముందర కూర్చున్నారు. అయితే ఎప్పుడు కూడా సీఎం కి చుట్టుపక్కలంతా కూడా లేడీకి సంబంధించినటువంటి సెక్యూరిటీస్ అందరూ కూడా చాలా మంది ఉంటారు. బట్ ఇక్కడ ప్రజలు వస్తున్నారు కాబట్టి, స్వచ్ఛందంగా వస్తున్నారు కాబట్టి కొంత ఇద్దరు ముగ్గురు మాత్రమే సెక్యూరిటీగా ఉమెన్ సెక్యూరిటీస్ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా అతడు ఫస్ట్ మొదట ఒక 30 పేజీల కాగితము, ఆ కాగితంలో దాదాపు ఒక 5 కాగితాలు సీఎం దృష్టికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వెంటనే హఠాత్తుగా లేచి ఆమెపై దాడి చేసేటటువంటి ప్రయత్నం చేశారు. ఆ తలపై చెయ్యి పెట్టేసేసి అంటే సీఎం వెంటకి లాగేటటువంటి ప్రయత్నం చేశారు. వెంటనే పక్కన ఉండేటటువంటి ఏదైతే లేడీ ఉమెన్ సెక్యూరిటీస్ అంతా కూడా సెక్యూరిటీ వెంటనే అతన్ని అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేశారు. కొంత తోపులాట జరిగింది. ఆ తోపులాటలో చిన్న తలకు కూడా గాయమైనట్లుగా ఉంది. పెద్దగా దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదంటూ కూడా సీఎం రేఖా గుప్తా కొద్దిసేపటి క్రితమే ప్రకటించడం జరిగింది. వెంటనే అలర్ట్ కావడము, బయట ఉన్నటువంటి సెక్యూరిటీ అంతా కూడా లోపలికి రావడము జరిగినటువంటి పరిస్థితి. అయితే వెంటనే అదుపులోకి తీసుకొని అతన్ని పక్కన ఉండేటటువంటి రూమ్ లోకంతా కూడా తీసుకుని వెళ్ళి లాక్ చేసేసినటువంటిది. అక్కడ అంటే ఆ సిచ్యువేషన్ అంతటిని కూడా అటాక్ చేసుకొని ప్రదేశాన్ని కూడా కవరప్ చేసేసారు. సీఎం రేఖా గుప్తాని వేరే ప్లేస్ లో కూడా తీసుకుని వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆ దాడిలో సంథింగ్ ఏదైనా ఒక కెమికల్ లాంటిది ఏదైనా వేసారా అన్నటువంటిది ఒక సెక్యూరిటీ పర్పస్ గా వెంటనే చేయడము, వెంటనే అంటే ఈ విషయం బయటికి రావడానికి దాదాపు మనకు 20 to 25 minutes పట్టింది. ఈ సంఘటన జరిగిన వెంటనే దీనికి సంబంధించినటువంటి గతంలో కూడా మనకు అటు కేజ్రీవాల్ పర్యటన సందర్భంగా కూడా కొంతమంది రంగునీళ్లు చల్లడము, తర్వాత చెంపదెబ్బ కొట్టడం ఇలాంటి సంఘటనలు కూడా చూసాం. కానీ ఇక్కడ ఒక మహిళ సీఎం ఆమె పలు అంటే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా అనేక కార్యక్రమాల్లో ఆమె వెళ్తున్నటువంటి సందర్భము, ఒక సెక్యూరిటీ కూడా ఎక్కువగా ఆలోచించకుండా ముందుకు వెళ్ళేటటువంటి మహిళ సీఎం ఈమె అతి కొద్ది సమయంలోనే కూడా ఇక్కడ ఉండేటటువంటి పబ్లిక్ తో కూడా మంచి ఇంటరాక్ట్ అవుతున్నటువంటి సందర్భము. కానీ ఈ రోజు ఘటన మాత్రము ఇక్కడ ఢిల్లీ ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఒక మహిళా సీఎం పై ఈ విధంగా చేయడము, అది ఉదయం పూట ప్రజా దర్బార్ లాంటిది ఏదైతే కార్యక్రమం నిర్వహిస్తున్న సమయంలో ఈ విధంగా చేయడము తీవ్రంగా ఖండిస్తున్నాం అంటూ కూడా చాలా మంది ఇక్కడికి చెప్తున్నటువంటి అంశం. అయితే ఈ వ్యక్తి దాదాపు ఒక గుజరాతీ వాసి అన్నటువంటిది ఇంటరాగేషన్ లో తెలిసింది. అతన్ని ఇప్పుడు ఏదైతే మనకు పూర్తి అతనికి అదుపులోకి తీసుకొని అతని నుంచి సమాచారాన్ని రాబడుతున్నారు. దీని వెనకాల ఏదైనా ఒక రాజకీయ కోణం ఉందా, దీనికి సంబంధించినటువంటిది కూడా ఇక్కడ పూర్తి లాగుతున్నారు. కానీ ఈ మొత్తం మీద మాత్రం ఇతడు ఏదైతే ఘటన ఉందో తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇతనితో ఇంకా సమాచారం రాబట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం ఏదైతే సివిల్ లైన్స్ ఈ ప్రాంతం అంతటిని కూడా పోలీసులు స్వాధీనం చేస్తున్నారు. ఎప్పుడు కూడా సెక్యూరిటీ ఉంటుంది. కానీ ఇదా ప్రజా దర్బార్ లాంటిది ఏదైతే ఆ కార్యక్రమం నిర్వహిస్తారో చాలా మంది నార్మల్ పీపుల్ వస్తుంటారు కాబట్టి ఎవరిని కూడా అనుమానించేటటువంటి సిచ్యువేషన్ ఉండదు. ఇది ఒక ఓపెన్ అంటే ఒక ఓపెన్ గా ఉండేటటువంటి ప్రోగ్రామ్ కాబట్టి సెక్యూరిటీ పరంగా కూడా సివిల్ లైన్స్ లో ఈ సమయంలో మాత్రమే కొంత అలర్ట్ గా ఉండరు. కానీ ఈ రోజు జరిగినటువంటి ఘటనతో మొత్తం సివిల్ లైన్స్ ఆ ఏరియాని అంతటిని కూడా ఆక్యుపై చేస్తున్నారు. ముఖ్యమంత్రి కార్యాలయము, తర్వాత ఆమె ఉండేటటువంటి నివాసాన్ని కూడా అలర్ట్ చేశారు. కానీ దీని వెనకాల మాత్రం ఒక రాజకీయ కోణము దాగి ఉంది అన్నటువంటిది ఇక్కడ బీజేపీ కార్యాలయం నుంచి అటు ఆమె కార్యకర్తలు చెప్తున్నారు. ఆమెపై దాడి చేసింది మాత్రము తీవ్రంగా ఖండిస్తున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. సతీష్.
Thank you Kala.